హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ మీలో ఎంతమంది ఉన్నారో అండ్ ఆయన మూవీస్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. మనందరికీ తెలుసు, God of masses, Tollywood's all time number one hero Nandamuri Narasimham Balakrishna గారి box office stamina, craze, following and ఆయన బాక్స్ ఆఫీస్ మార్కెట్ అనేది ఆల్ ఇండియా లెవెల్లో ఏ రేంజ్లో ఉంటుందో. అసలు కల్ట్ ఫాలోయింగ్ అనేది బాలకృష్ణ గారితోనే మొదలైంది ఇండియన్ సినిమా హిస్టరీలో. ఎందుకంటే ఏ హీరోకైనా సరే ఒక జానర్ ఆడియన్స్ ఫ్యాన్స్గా ఉంటారు, కానీ అన్ని వర్గాల ఆడియన్స్ కూడా అభిమానించే ఏకైక హీరో బాలకృష్ణ గారు. Youth, ladies, boys, mass audience, class audience, family audience ఇలాగా తేడా లేకుండా ప్రతి సెంటర్కి సంబంధించినటువంటి ఆడియన్స్ ఆదరించే ఒకే ఒక్క హీరో బాలకృష్ణ గారు. అలాంటి బాలకృష్ణ గారి కెరీర్లో ఫ్లాప్ టాక్తో కూడా సాటి హీరోల హిట్ సినిమాలతో సమానంగా ఆడినటువంటి సినిమాలు అనేవి కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఫ్లాప్ టాక్తో రికార్డ్స్ క్రియేట్ చేయడం అనేది బాలకృష్ణ గారికి కొత్త ఏమీ కాదు. అయితే సాటి హీరోల హిట్ సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ టాక్తో సూపర్ కలెక్షన్స్తో రన్ అవుతున్న సమయంలో కూడా తన ఫ్లాప్ సినిమాలతో ఆల్మోస్ట్ ఆ హిట్ సినిమాలతో సమానంగా బాక్స్ ఆఫీస్ దగ్గర వసూలు సాధించారు బాలకృష్ణ గారు. ఆ సినిమాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా టూ థౌజండ్లోని సంక్రాంతి సీజన్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి వంశోద్ధారకుడు అండ్ కలిసుందాంరా. వెంకటేష్ గారి కలిసుందాంరా సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ టాక్ని దక్కించుకొని బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ని సాధిస్తూ ట్రెమెండస్ రన్ని థియేటర్స్లో కొనసాగించింది. ఆ టైంలో బ్లాక్ బస్టర్గా నిలిచినటువంటి సినిమా కలెక్షన్స్ అనేవి చాలా హై రేంజ్లో వచ్చాయి. అయితే దీనికి పోటీగా విడుదలైనటువంటి బాలకృష్ణ గారి వంశోద్ధారకుడు సినిమా మాస్ మూవీగా ఆడియన్స్ ముందుకు వచ్చింది అండ్ ఈ సినిమా ఫ్లాప్ అయింది. అయితే ఫ్లాప్ టాక్తో కూడా ఆల్మోస్ట్ కలిసిందాంరా సినిమా రేంజ్లోనే బాక్స్ ఆఫీస్ దగ్గర వసూళ్లను సాధించి అందరి మతులు పోగొట్టింది ఈ సినిమా. అందరూ కూడా కలిసుందాంరా సినిమా కలెక్షన్స్ని కాకుండా బాలకృష్ణ గారి వంశోద్ధారకుడు సినిమా కలెక్షన్స్ని చూసి ఆశ్చర్యపోవడం స్టార్ట్ చేశారు ఆ టైంలో. ఎందుకంటే వెంకటేష్ గారి కలిసుందాంరా సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది కాబట్టి ఇంత కలెక్ట్ చేయడంలో ఆశ్చర్యం అనేది లేదు. కానీ ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నటువంటి బాలకృష్ణ గారి వంశోద్ధారకుడు సినిమా ఈ రేంజ్ కలెక్షన్స్ని సాధించడం అనేది అందరికీ మైండ్ బ్లాక్ చేసింది. దీన్ని బట్టే ఆ టైంలో అందరికీ అర్థమైంది బాలకృష్ణ గారి బాక్స్ ఆఫీస్ స్టామినా అనేది ఏ రేంజ్లో ఉంటుందో, ఫ్లాప్ టాక్తో కూడా ఆయన సినిమాలు ఎలాంటి వసూళ్లను సాధిస్తాయో అని. ఇక ఆ తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఫోర్లో డిసెంబర్ ఎండింగ్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నాగార్జున గారి మాస్ మూవీ కంటే ముందు ఒక పది రోజుల ముందు ఆడియన్స్ ముందుకు వచ్చింది బాలకృష్ణ గారి విజయేంద్ర వర్మ. ఈ బాక్స్ ఆఫీస్ క్లాష్లో నాగార్జున గారి మాస్ సినిమానే బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. కలెక్షన్స్ని కూడా చాలా హై రేంజ్లో సాధించింది. అయితే బాలకృష్ణ గారి విజయేంద్ర వర్మ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది అండ్ నెగిటివ్ టాక్ని దక్కించుకుంది.
అయినా సరే నాగార్జున గారి బ్లాక్ బస్టర్ సినిమా మాస్ సినిమాతో సమానంగా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ని సాధించి అందరినీ మైండ్ బ్లాక్ చేసింది విజయేంద్ర వర్మ సినిమా. మాస్ సినిమాకైతే నాగార్జున గారికి సక్సెస్ రావడానికి కారణం ఆ సినిమాలో పాటలు హిట్ అయ్యే సినిమా కూడా పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి ఈ సినిమాకి ఇన్ని కలెక్షన్స్ వచ్చాయని అనుకోవచ్చు. కానీ విజయేంద్ర వర్మలో బాలకృష్ణ అనే ఒక ఎలిమెంట్ తప్ప వేరే ఏ సాటిస్ఫైయింగ్ ఎలిమెంట్ అనేది ఆడియన్స్కి కానీ ఫ్యాన్స్కి కానీ లేదు. అయినా సరే కేవలం బాలకృష్ణ గారి పేరు మీద ఒక ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నటువంటి సినిమా నాగార్జున గారి బ్లాక్ బస్టర్ సినిమా అయినటువంటి మాస్ సినిమాకి సమానంగా కలెక్ట్ చేసింది. దీన్ని బట్టే బాలకృష్ణ గారి బాక్స్ ఆఫీస్ స్టామినా అనేది ఏ రేంజ్లో ఉంటుందని మళ్ళీ అందరూ ఆశ్చర్యపోవడం అనేది స్టార్ట్ చేశారు ఆ టైంలోనే. ఎందుకంటే వండర్ అనేది ఎప్పుడూ కూడా ఒకసారే జరుగుతుంది, కానీ బాలకృష్ణ గారు మాత్రం దానికి సంబంధం లేదు అన్నట్టుగా ఎప్పుడు పడితే అప్పుడే వండర్స్ క్రియేట్ చేస్తూ ఉండేవారు బాక్స్ ఆఫీస్ దగ్గర. ఈ విధంగా విజయేంద్ర వర్మ లాంటి ఫ్లాప్ సినిమాతో నాగార్జున గారి హిట్ సినిమా అయిన మాస్ సినిమాతో సమానంగా కలెక్షన్స్ ని సాధించి ట్రెండ్ క్రియేట్ చేశారు బాలకృష్ణ గారు. మొత్తం ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ అంతా కూడా విజయేంద్ర వర్మని ఆదరించడానికి కారణం అందులో బాలకృష్ణ గారు హీరో అవడం మాత్రమే. ఈ విధంగా నాగార్జున గారి బ్లాక్ బస్టర్ మూవీతో ఈక్వల్గా బాలకృష్ణ గారి ఫ్లాప్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వసూళ్లను కలెక్ట్ చేసింది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఇక మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో ఇలాంటి సీనే రిపీట్ అయింది. రెండు వేల ఎనిమిదిలో విపరీతమైనటువంటి భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది బాలకృష్ణ గారి ఒక్క మగాడు సినిమా. ఈ సినిమాకి ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా సరే ఆ టైంలో ఆల్ ఇండియా లెవెల్లో రికార్డ్స్ అనేవి లేచిపోయేవి. ఎందుకంటే ఈ సినిమా హైప్ అనేది రిలీజ్ టైంలో ఏ స్థాయిలో ఉందో ఏ బాలకృష్ణ ఫ్యాన్ అయినా ఏ తెలుగు ప్రేక్షకుడినైనా సరే అడిగితే చెప్తారు. ఆ range very sky level expectations అనే దాన్ని కూడా దాటిపోయి అంత భారీ అంచనాలతో రిలీజ్ అయింది ఈ సినిమా. అయితే రిలీజ్ రోజు సినిమాకి డిజాస్టర్ టాక్ అనేది వచ్చింది. ఆపోజిట్లో ఫ్యామిలీ మాస్ ఎంటర్టైనర్గా, కామెడీ ఎంటర్టైనర్గా రిలీజ్ అయినటువంటి రవితేజ గారి కృష్ణ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. అయితే అందరూ ఆశ్చర్యపోయే విధంగా మొదటి వారం రోజులు కూడా కృష్ణ సినిమాని వెనక్కి నెట్టి సూపర్ డూపర్ కలెక్షన్స్ని బాక్స్ ఆఫీస్ దగ్గర సాధించింది ఒక్క మగాడు. ఫ్లాప్ టాక్తో ఆ రేంజ్ కలెక్షన్స్ని సాధించడమే మొదటి రెండు సార్లు అందరినీ ఆశ్చర్యపరిస్తే, ఈసారి ఏకంగా డిజాస్టర్ టాక్తో చెత్త సినిమాగా పేరు తెచ్చుకున్నటువంటి ఒక సినిమాతో హిట్ అయిన సినిమా కలెక్షన్స్ని అధిగమించి చరిత్ర క్రియేట్ చేశారు బాలకృష్ణ గారు. ఒక్క మగాడు సినిమా కృష్ణ కంటే ప్రతి టెరిటరీలో కూడా హైయెస్ట్ కలెక్షన్స్ని నమోదు చేసింది ఫెస్టివల్ సీజన్ అంతా రెండు వేల ఎనిమిదిలో. ఆ తర్వాత లాంగ్ రన్లో కృష్ణ మూవీ బాలకృష్ణ గారి కలెక్షన్స్ని అందుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర కొద్దిపాటి మార్జిన్తో ఒక్క మగాడుని దాటి ఈ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ని సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతి విన్నర్గా నిలిచింది టూ థౌజండ్ ఎయిట్లో. కానీ డిజాస్టర్ టాక్తో ఈక్వల్గా ఈ సినిమా కృష్ణ సినిమాతో సమానంగా కలెక్ట్ చేసింది బాక్స్ ఆఫీస్ దగ్గర వసూళ్ళని. ఈ పరిణామం అనేది ఇండస్ట్రీ విశ్లేషకుల్ని, జనాల్ని అండ్ బాలకృష్ణ గారి యాంటీ ఫ్యాన్స్ అందరినీ కూడా అసూయకి, ఆశ్చర్యానికి గురయ్యేలా చేసింది. ఎందుకంటే ఒక డిజాస్టర్ సినిమాతో ఈ రేంజ్ కలెక్షన్స్ని సాధించడం అనేది ఆల్ ఇండియా లెవెల్లో ఒక్క బాలకృష్ణ గారికి మాత్రమే ఆ టైంలో సాధ్యపడింది. మరి హిట్ టాక్ వచ్చుంటే ఈ కలెక్షన్స్ అనేవి ఇంకా ఏ లెవెల్లో ఉండేవో ఎవరి ఊహకు కూడా అందదు. మరి దీనిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక మళ్ళీ టూ థౌజండ్ సిక్స్టీన్లో dictator versus Nannaku Prematho versus Soggade Chinni Nayana versus express Raja, ఇలా నాలుగు నోటెడ్ ఫిలిమ్స్ అనేవి బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడ్డాయి టూ థౌజండ్ సిక్స్టీన్ సంక్రాంతికి. ఆడియన్స్ మెయిన్ ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా బాలకృష్ణ గారే అవుతారు. ఆ విధంగానే టూ థౌజండ్ సిక్స్టీన్లో సోగ్గాడే చిన్ని నాయన సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి మంచి కలెక్షన్స్తో రన్ అవుతుండగానే యావరేజ్ టాక్తో డిక్టేటర్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ కలెక్షన్స్ని ఆ టైంలో కలెక్ట్ చేసింది. ఆ టైంకి ఈ కలెక్షన్స్ అనేవి ఫామ్లో ఉన్న ఎన్టీఆర్కి కూడా నాన్నకు ప్రేమతో సినిమా కలెక్షన్స్తో సాధించడం అనేది వీలు కాలేదు. ఇక చిన్న సినిమాకి వచ్చినటువంటి ఎక్స్ప్రెస్ రాజా ఆ సినిమా కూడా సక్సెస్ని సాధించింది. అయితే సోగ్గాడే చిన్ని నాయన మాత్రమే సంక్రాంతి విన్నర్గా నిలిచింది టూ థౌజండ్ సిక్స్టీన్లో. అయితే ఈ సంక్రాంతి విన్నర్గా నిలిచినటువంటి సినిమాకి ఈక్వల్గా ఆల్మోస్ట్ బాక్స్ ఆఫీస్ దగ్గర పెర్ఫామ్ చేసింది బాలకృష్ణ గారి డిక్టేటర్ సినిమా. ఈ కలెక్షన్స్ చూసి అందరూ ఆశ్చర్యపోవడం అనేది జరిగింది ఆ టైంలో. ఎందుకంటే సోగ్గాడే చిన్ని నాయన ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వచ్చింది, పాటలు అనేవి హిట్ అయ్యాయి, సినిమా కూడా పాజిటివ్ టాక్ వచ్చింది. కానీ డిక్టేటర్ అనేది ఒక మాస్ సినిమాగా వచ్చింది అండ్ పాటలు హిట్ అయినా కూడా సోగ్గాడే చిన్ని నాయన రేంజ్లో అయితే హిట్ అవ్వలేదు. అండ్ ఈ సినిమా కూడా నెగిటివ్ టాక్ అనేది, యావరేజ్ టాక్ అనేది మిక్స్డ్గా వచ్చింది. అయినా సరే బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ కలెక్షన్స్ని సాధించి ఒక దశలో సోగ్గాడే చిన్ని కలెక్షన్స్ని ఈ సినిమా అధిగమిస్తుందేమో అనేలాగా బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది డిక్టేటర్. ఈ విధంగా సాటి హీరోల హిట్ సినిమాలైనటువంటి ఎక్స్ప్రెస్ రాజా అండ్ నాగార్జున గారి బ్లాక్ బస్టర్ సినిమా అయినటువంటి సోగ్గాడే చిన్ని నాయన వీటికి సమానంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పెర్ఫామ్ చేసి అందరి మతులు పోగొట్టింది. దీన్ని బట్టే బాలకృష్ణ గారి బాక్స్ ఆఫీస్ స్టామినా అనేది ఎవర్ గ్రీన్ అని అందరికీ తెలియడం స్టార్ట్ అయింది. ఇది మాత్రమే కాకుండా ఆయన సినిమాతో ఆయనే పోటీ పడడం అనేది కూడా ఇండియన్ సినిమా హిస్టరీలో ఫస్ట్ టైం జరిగింది. అదే నైన్టీన్ నైన్టీ త్రీలో నిప్పురవ్వ సినిమా రిలీజ్ అయిన రోజే బాలకృష్ణ గారి మరొక ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫిలిం బంగారు బుల్లోడు కూడా రిలీజ్ అయింది. అయితే బంగారు బుల్లోడు సినిమా సూపర్ హిట్గా నిలవగా నిప్పురవ్వ సినిమా ఫ్లాప్ అయింది. అయితే ఈ ఫ్లాప్ సినిమాతో కూడా బంగారు బుల్లోడు అనే హిట్ సినిమాతో సమానంగా కలెక్షన్స్ని సాధించి వండర్స్ క్రియేట్ చేశారు బాలకృష్ణ గారు. ఈ విధంగా ఈ రకమైనటువంటి box office rampage, stamina, box office power and stardom అనేది ఇండియన్ సినిమాలో ఓన్లీ బాలకృష్ణ గారికి మాత్రమే సాధ్యం అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.